ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఓపెన్ కేటగిరీ అండ్ లైక్ నాన్ లోకల్కి టాప్ 20%లో ఓన్లీ ఓపెన్ కేటగిరీ అంటే ఓపెన్లోనే ఇస్తారా, రిజర్వేషన్లో కూడా అది వర్తిస్తుందా అనేది ఒక పాయింట్. ఆ పాయింట్ గురించి నేను ఇక్కడ మీకు క్లియర్గా దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఈరోజు మనకు roaster వచ్చింది, ఆ రోస్టర్లో క్లియర్గా ఇచ్చారు. సో నాన్ లోకల్ వాళ్ళు వాళ్ళ యొక్క రిజర్వేషన్లో కూడా టాప్ 20% ఇస్తారు అనేది నా అభిప్రాయం అండ్ నేను గట్టిగా చెప్పిన పాయింట్. దానికి చాలామంది విమర్శించారు, మీరు చెప్పింది తప్పు అని కూడా నన్ను చెప్పారు. ఈరోజు roaster ఏదైతే వచ్చిందో ఆ రోస్టర్లో వాళ్ళకి నేను ప్రూఫ్ చూపించబోతున్నా. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ DSC 2024 Chittoor డిస్టిక్ది తీసుకున్నాను. ఎందుకంటే చిత్తూరు డిస్టిక్ తక్కువ, ఒక 100 పోస్టులు కాబట్టి చెప్పడానికి ఈజీ ఉంటుంది. ఎస్జిటి వాళ్ళవి తీసుకున్నాను నేను, ఎస్జిటి వాళ్ళతో చెప్తాను. ఇక్కడ అన్ని పోస్టుల గురించి చెప్తాను. ఫస్ట్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎస్జిటి పోస్టుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, వేకెన్సీస్ ఇక్కడ ఉన్నాయి, గివెన్ బై సిఎస్సి. సబ్జెక్టులు ఈ కేటగిరీ వైజ్ పోస్టులు ఇవి ఇక్కడ ఉన్నాయి, మీడియం ఇక్కడ ఉంది. తర్వాత ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టులు అనేవి అంటే ప్రీవియస్గా మిగిలిపోయిన పోస్టులు అనమాట. బ్యాక్లాగ్ అంటే కరెంట్ అంటే ప్రస్తుతం వేకెన్సీ ఉన్న పోస్టులు, ఓకేనా. టోటల్ పోస్టులు దాని గురించి ఇక్కడ ఇచ్చారు. స్కూల్ అసిస్టెంట్ తెలుగు అయితే 0 లేవు. స్కూల్ అసిస్టెంట్ హిందీ అయితే ఒకటి ఉంది, అది లోకల్ వాళ్ళకి ఇచ్చారు, ఇక్కడ లోకల్ వాళ్ళకి ఇచ్చారు, ఓకేనా. నాన్ లోకల్ ఇవ్వలేదు. నాన్ లోకల్ అంటే ఇక్కడ వస్తుంది. ఓపెన్లో ఏదైనా పోస్ట్ కనిపించింది అనుకోండి, ఇక్కడ ఓపెన్ అని కనిపిస్తే అది నాన్ లోకల్కి ఇచ్చినట్టు. స్కూల్ అసిస్టెంట్ ఇక్కడ చూడండి, అంటే నాన్ లోకల్ ఇచ్చిందంటే నాన్ లోకల్ కాదు, నాన్ లోకల్ వాళ్ళు కూడా పోటీ పడవచ్చు అని అర్థం, గమనించాలి. నాన్ లోకల్ అంటే నాన్ లోకల్ వాళ్ళకి ఆ పోస్ట్, లోకల్ వాళ్ళకి లేదని కాదు, లోకల్ వాళ్ళు కూడా దానికి ఎలిజిబులే, నాన్ లోకల్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని అర్థం, అర్థమైందా. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి లోకల్కి 3 బ్యాక్లాగ్ ఉన్నాయి చూడండి, 3 పోస్టులు, 3 పోస్టులు బ్యాక్లాగ్ ఉన్నాయి. ఓపెన్ వచ్చేసి ఒకటి ఉంది, ఈ ఓపెన్. సో కరెంట్ ఓపెన్లో, కరెంట్ దాంట్లో ఓపెన్ అంటే ఒక పోస్టు నాన్ లోకల్ వాళ్ళు పోటీ పడవచ్చు అని అర్థం ఇక్కడ. సో ఇక్కడ 7 లోకల్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఎస్ఏ మ్యాథ్స్ ఈ విధంగా. ఇప్పుడు ఎస్జిటి తీసుకుందాం. ఇక్కడ ఎస్జిటి చూడండి, ఎస్జిటిలో టోటల్ 84 పోస్టులు ఉన్నాయి. అందులో వచ్చేసి తెలుగు, ఎస్జిటి తెలుగు. ఎస్జిటి తెలుగు అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రాయొచ్చు, రాయకూడదు సార్ అని డౌట్ కూడా రావచ్చు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా రాయొచ్చు. ఎస్జిటి తెలుగు అంటే తెలుగు సబ్జెక్ట్గా బోధించే ఉండాలన్నమాట. ఇప్పుడు ఉర్దూ వాళ్ళు తెలుగు సబ్జెక్ట్ని బోధించలేరు, తెలుగు వాళ్ళు ఉర్దూ సబ్జెక్ట్ని బోధించలేరు. ఇవి మీడియం ఉంటుంది, తెలుగు, ఉర్దూ, కన్నడ, మళ్ళీ తెలుగు, ఉర్దూ, కన్నడ ఉంటుంది, ఒరిస్సా కూడా ఉంటుంది అక్కడ ఒరియా బార్డు వాళ్ళకి, ఓకేనా. కన్నడ ఉంటుంది, తమిళ్ ఉంటుంది, ఆ సబ్జెక్టులు ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ తెలుగు, ఉర్దూ ఉంది, ఇక్కడ ఎస్జిటి తెలుగు ఉంది, ఉర్దూ ఉంది. ఈ 84 పోస్టులు ఉన్నాయి. ఈ 84 పోస్టులో ఇక్కడ చూడండి 14 పోస్టులు ఓపెన్కి ఇచ్చారు. ఇక్కడ కరెంట్ బ్యాక్లాగ్ లేవు, కరెంట్ వేకెన్సీస్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? టోటల్ 73 ఉంటే అందులో 59 వచ్చి లోకల్ వాళ్ళకి ఇచ్చారు. ఈ 14 అనేది ఓపెన్ వాళ్ళకి ఇచ్చారు. ఈ ఓపెన్ వాళ్ళందరూ పోటీ పడవచ్చా అంటే ఓపెన్ కేటగిరీ ఉంటారు కదా, ఓసీ వాళ్ళు, OC, so SC ST BC కాకుండా ఓసీ వాళ్ళు ఉంటారా. ఈ 14 పోస్టులు అన్నిటికీ ఓసీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారంటే అవ్వరు.
దీంట్లో కూడా మళ్ళీ కేటగిరీ వైజ్ ఉంటుంది. అదే నేను చెప్పే పాయింట్, అదే నా పాయింట్. ఈ 14 పోస్టులు ఏవైతే టాప్ 20 అనమాట, ఇది టాప్ 20 పోస్టులు అంటే ఈ 14 పోస్టులు కూడా కేటగిరీ వైజ్ ఇచ్చేస్తారు. అంటే ఆ కేటగిరీలో టాప్ 20కి ఇస్తారు. అర్థమైందా? దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎస్జిటికి వెళ్ళిపోదాం. నేను చిత్తూరు డిస్టిక్ ఎందుకన్నా ఇది 100 పోస్టులు ఉన్నాయి కాబట్టి కొంచెం చెప్పడానికి ఈజీ ఉంటుందని. కర్నూలు డిస్టిక్ తీసుకోవచ్చు, అది 1000 పోస్టులు ఉన్నాయి. అంటే నాన్ లోకల్ వాళ్ళకి 200, టాప్ 20 అంటే 200 పోస్టులు ఉంటాయి. ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది అందుకే. ఇప్పుడు ఎస్జిటి సంగతి తీసుకుందాం. ఇదో ఇక్కడ ఎస్జిటి వచ్చింది. ఇక్కడ రోస్టర్ సైకిల్ నెంబర్ చూడండి, ఇక్కడ 60 60 60 అని రోస్టర్ సైకిల్ ఉంది. పాయింట్ నెంబర్ చూడండి, 54 55 56 56. ఈ పాయింట్ నెంబర్ ఇంపార్టెంట్. ఈ పాయింట్ నెంబర్, ఈ రోస్టర్ నేమ్ ఏదైతే ఉంటుంది, కేటగిరీ రోస్టర్ నేమ్ అంటే ఇక్కడ కేటగిరీ ఉంటుంది. ఆ కేటగిరీ వాళ్ళకి ఈ ప్లేస్లో వాళ్ళ నేమ్ వస్తుంది అనమాట. ఎవరైతే ర్యాంకర్స్ ఉంటారో వాళ్ళ నేమ్స్ వస్తాయి. సో వాటి ప్రకారం పోస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓపెన్ సిఆర్ అంటే కరెంట్ వేకెన్సీ, సిఆర్ అంటే కరెంట్ అని, ఓపెన్ అంటే నాన్ లోకల్ వాళ్ళు లోకల్ వాళ్ళు పోటీ పడవచ్చు. అంటే బీసీఏ లోకల్ నాన్ లోకల్ వాళ్ళకి మాత్రమే ఈ పోస్ట్ ఇస్తారు. అర్థమైందా? బీసీఏ కేటగిరీకి చెందిన వ్యక్తి ఎవరైనా లోకల్ కావచ్చు నాన్ లోకల్ కావచ్చు వాళ్ళు పోటీ పడవచ్చు. బీసీఏకి మళ్ళీ ఇది ఓపెన్కి ఇస్తారా సార్ అంటే ఇవ్వరు. అంటే ఓపెన్లో ఉండదు, ఇది టాప్ 20లో రిజర్వేషన్లో కూడా ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఇక్కడ కరెక్ట్ అయింది చూడండి. ఓపెన్లో బీసీఏ వాళ్ళు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా, అంటే నెల్లూరు వాళ్ళు కూడా చిత్తూరు రాయొచ్చు బీసీఏ వాళ్ళు. ఒకవేళ అతను బీసీఏ కేటగిరీలో ఫస్ట్ పర్సన్ ఉన్నాడు, బీసీఏ కేటగిరీలో ఫస్ట్ పర్సన్ ఉంటే అతనికి పోస్ట్ ఇచ్చేది, అది లోకల్ ఉంది నాన్ లోకల్ ఉన్నాయి. ఇప్పటికైనా అర్థం కాకపోతే మీరు డిఎస్సి రాసి కూడా వేస్ట్. ఎందుకంటే రోస్టర్ అర్థం చేసుకోలేకపోతే ఇంకా డిఎస్సి ఎంత పెద్ద ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం కూడా వేస్టే. ఓకేనా? నెక్స్ట్ ఓపెన్ సిఆర్ ఇక్కడ చూడండి, ఓసీ వాళ్ళకి ఇక్కడ ఇది ఓసీ వాళ్ళకి ఎన్ని పోస్టులు అంటే ఓసీ వాళ్ళంటే ఇక్కడ ఎవరైనా పోటీ పడవచ్చు. ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ అండి, ఎవరైనా పోటీ పడవచ్చు. అది ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా పోటీ పడవచ్చు అనమాట. ఈ ఓసీ ఎవరైనా ఉండొచ్చు, ఇక్కడ ఓసీ ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ ఎస్టీ మాత్రమే ఉండాలి ఓపెన్లో. ఎస్టీ అంటే ఓపెన్లో టాప్ ర్యాంకర్ ఎవరైతే ఉంటారో, లైక్ ఎస్టీలో టాప్ ర్యాంకర్ ఎవరైతే ఉంటారో ఎస్టీ అభ్యర్థికే ఇస్తారు ఈ పోస్ట్. అంటే నాన్ లోకల్ అయినా ఉండొచ్చు, లోకల్ అయినా ఉండొచ్చు. అర్థమైందా? ఓపెన్ సిఆర్ అంటే ఇక్కడ ఎస్టీ ఇచ్చి మళ్ళీ ఓపెన్ ఎందుకు ఇస్తారండి అంటే నాన్ లోకల్ వాళ్ళకు కూడా అవకాశం అని ఇది అర్థం. అర్థమైందా? ఎస్టీ అయితే రిజర్వేషన్, ఓపెన్ ఎందుకు ఇస్తారు? ఈ పాయింట్ కూడా మీకు తట్టిండాలి కదా. నేను చెప్తే దానికి చాలామంది నాకు అది మీరు చెప్పేది 100% రాంగ్ అని ప్రూవ్ చేస్తానని అట్లా అన్నారు. దానికోసం రోస్టర్ కోసం నేను వెయిట్ చేశాను, రోస్టర్ వచ్చింది, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఓసీ చూడండి, ఓసీ ఇక్కడ ఓపెన్, ఇది ఎవరైనా పోటీ పడవచ్చు. బీసీబీ వాళ్ళు మాత్రమే ఇక్కడ పోటీ పడాలి. అంటే బీసీబీఏ లోకల్ నాన్ లోకల్ వాళ్ళకి మాత్రమే ఈ పోస్ట్. అర్థమైందా? నాన్ లోకల్ వాళ్ళు బీసీబీలో ఫస్ట్ ర్యాంక్ ఉన్నారనుకోండి, ఈ పోస్ట్ ఇచ్చేస్తారు. ఈ 60 పాయింట్ నెంబర్ 60 ఉంది కదా, roster cycle 60, point number 60, serial number 7, ఈ ప్లేస్లో వాళ్ళ నేమ్ ఉంటే బీసీబీ వాళ్ళు మాత్రమే, బీసీబీ వాళ్ళకి మాత్రమే ఈ పోస్ట్ ఇస్తారు. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది. ఇక్కడ ఈ విధంగా రోస్టర్ అనేది ఉంటుంది. ఈ రోస్టర్ అనేది ఈ విధంగా ఉంటే టోటల్ ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఇక్కడ 14, సీరియల్ నెంబర్ 14 కనిపిస్తుందా? ఇక్కడ ఈ 14 కనిపిస్తుందా? అంటే మనం అప్పుడు 14 ఓపెన్ అని చూసినాం కదా, ఓపెన్ అని 14 చూసినా కదా, అన్ని ఓపెన్ వాళ్ళకి ఇచ్చినారా? ఇందులో రిజర్వేషన్లు కూడా ఉన్నాయి కదా, roaster నేమ్ రిజర్వేషన్లు ఉన్నాయి కదా. ఆ పాయింట్ చెప్పడానికి మీకు అవంతా చూపిస్తున్నాను స్టార్టింగ్ నుంచి, ఓకేనా. సో ఇప్పుడు చూడండి, ఇక్కడంతా లోకల్ ఉంది. ఈ లోకల్ వాళ్ళే పోటీ పడాలి, వీటికి కూడా రిజర్వేషన్ ఉంటుంది, వీటికి లోకల్ వాళ్ళే పోటీ పడాలి. అంటే ఇక్కడ మీకు మీ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయో చెక్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏనే చూద్దాం. బీసీఏ ఫస్ట్ పోస్ట్ బీసీఏ, ఓకేనా. తర్వాత బీసీఏ ఎక్కడుంది, తర్వాత ఇక్కడ బీసీఏ 2, ఓకేనా. తర్వాత బీసీఏ ఎక్కడుంది, బీసీఏ 2 పోస్టులు, ఇక్కడ 3 పోస్టులు బీసీఏకి. తర్వాత చూడండి బీసీఏకి, ఇక్కడ చూడండి బీసీఏ 4, బీసీఏకి 4, ఇక్కడ చూడండి బీసీఏ 5, బీసీఏ 5. అంటే 5 పోస్టులు బీసీఏ వాళ్ళకి ఉన్నాయి. 5 పోస్టులు ఎవరైతే బీసీఏ అభ్యర్థులు ఉన్నారో చిత్తూరు డిస్టిక్లో వాళ్ళు 5 పోస్టులు వాళ్ళ కేటగిరీకి ఉన్నట్టు. అర్థమైందా? అంటే బీసీఏ అభ్యర్థులు ఆ 5 పోస్టులకి పోటీ పడవచ్చు, వాటితో పాటు ఓపెన్ పోస్టులు కూడా పోటీ పడవచ్చు. అర్థమైందా? ఈ బీసీఏ ఏదైతే ఉన్నాయో ఆ 5 పోస్టులు ఒక పోస్టు లోకల్ నాన్ లోకల్ వాళ్ళు పోటీ పడవచ్చు. అంటే 4 లోకల్ వాళ్ళకి 4 పోస్టులు ఉన్నాయండి. అంటే 4తో పాటు ఇది కూడా పోటీ పడవచ్చు. నాన్ లోకల్ వాళ్ళకి బీసీఏ ఒకటి ఉంటే ఓపెన్ లోకల్ వాళ్ళకి 5 ఉన్నట్టు, ఎందుకంటే ఇది కూడా పోటీ పడవచ్చు. సో ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. ఈ విధంగా మీ కేటగిరీ ఎక్కడెక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయో మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఇచ్చారు సార్ ఫస్ట్ బీసీఏనే ఎందుకు ఇచ్చారంటే, ఇక్కడ చూడండి roaster సైకిల్ అనేది మనకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ అలానే ఉంటుంది, ఓకేనా. సో ఈ రోస్టర్లో ఇప్పుడు ఒక అభ్యర్థి చిత్తూరు డిస్టిక్లో ఓసీ అభ్యర్థి, ఒక ఓసీ అభ్యర్థి అంటే ఓపెన్ కేటగిరీ అభ్యర్థి, వేరే కేటగిరీ ఎస్సీ ఎస్టీ బీసీ ఏది కాదు, ఓసీ అభ్యర్థికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఆ అబ్బాయికి ఫస్ట్ పోస్ట్ ఇస్తారా ఇవ్వరా? 100% ఇవ్వరు. ఆ అబ్బాయికి ఫస్ట్ పోస్ట్ ఎవరికి ఇస్తారంటే బీసీఏ అభ్యర్థికే ఇస్తారు. ఆ అబ్బాయికి ఆ బీసీఏ అభ్యర్థి 3వ ర్యాంక్ రాని, 5వ ర్యాంక్ రాని, 10వ ర్యాంక్ రాని ఆ అభ్యర్థికే ఇస్తారు. బీసీఏ అభ్యర్థి ఎవరైతే బీసీఏలో ఎవరైతే ఫస్ట్ ఉంటారో ఆ అభ్యర్థికి ఎన్నో ర్యాంక్ అయినా రాని అతనికి ఫస్ట్ పోస్ట్ ఇస్తారు. ఆ ఫస్ట్ పోస్ట్ అతనే ఆప్షన్ ఇవ్వాలి, వెళ్ళి ఫస్ట్ అతనే ఉండాలి. ఎందుకంటే roaster దీని ప్రకారమే పిలుస్తారు వాళ్ళ పేర్లు. ఆప్షన్ మాన్యువల్గా అయితే వాళ్ళని పేర్లు పిలిచి మాకైతే మాన్యువల్గా జరిపించారు, నీకు ఏ ఆప్షన్ కావాలో సెలెక్ట్ చేసుకో, అప్పుడు ఏవైతే ఆప్షన్ ఉంటుందో ఈ ఫస్ట్ వెళ్తాడు కాబట్టి ఫస్ట్ గవర్నమెంట్ స్కూలే తీసుకుంటాడు, ఎందుకంటే మంచి స్కూల్ తీసుకునే అవకాశం ఉంటుంది అనమాట. బీసీ అభ్యర్థి ర్యాంక్లో మంచి ర్యాంక్లో ఉంటే అతనికి ఫస్ట్ పోస్ట్. తర్వాత ఓసీలో ఇక్కడ ఓపెన్ కేటగిరీ అంటే ఎవరైనా ఉండొచ్చు, ఆ అభ్యర్థికి సెకండ్ పోస్ట్ ఇస్తారు. ఒకవేళ ఓపెన్ అభ్యర్థి ఎవరైతే ఓపెన్ ఫస్ట్ ర్యాంక్లో వచ్చింది, ఓసీ అభ్యర్థికి ఫస్ట్ ర్యాంక్, కానీ ఫస్ట్ పోస్ట్ ఇవ్వరు, సెకండ్ పోస్ట్ ఇస్తారు అతనికి. అర్థమైంది అనుకుంటా నేను. ఇంత క్లియర్గా ఎవరు కూడా చెప్పలేరు మీకు. మీకు దీని గురించి నేను చెప్పింది ప్రతి పాయింట్ మీరు ఏ పెద్ద ప్రొఫెసర్నైనా లేదా ఈ roaster తయారు చేసిన వ్యక్తినైనా మీరు వెళ్ళి కనుక్కోండి.
ఓకేనా? మీరు వెళ్ళి కనుక్కోండి, సార్ చెప్పింది కరెక్టేనా, శ్రీరామ్ సార్ చెప్పింది కరెక్టేనా అంటే 100% కరెక్ట్ అని చెప్తారు. ఓకేనా? ఈ విధంగా roaster ఇస్తారు. ఇది roaster అంటే. roaster అంటే సింపుల్గా తయారు చేసింది కాదు. roaster అంటే ఆ కేటగిరీకి ఇన్ని పోస్టులు, ఈ కేటగిరీకి ఇన్ని పోస్టులు అని సింపుల్గా ఇచ్చేయచ్చు. కానీ ఇవంతా ఎందుకు సర్కిల్, సైకిల్, పాయింట్ ఇవంతా ఎందుకు ఇస్తారు? Serial number, cycle, point, roster name, ఓపెనా లేదా లోకలా, ఇక్కడ లోకల్ అని ఇచ్చారు. ఎందుకు ఇస్తారు ఇవంతా? అర్థమైందా? ఇవంతా ఒక ప్రాసెస్, పెద్ద ప్రాసెస్ ఇది, మీకు అర్థం కాదు. నేను ఒక వీడియో చేసే దానికి మీరు అవగాహన లేదు, మీకు చెప్పింది రాంగ్ అని నన్ను లైక్ నేను చెప్పింది రాంగ్ అని చెప్పారనమాట. సో వాళ్ళకి సమాధానంగానే ఈ వీడియో. ఓకేనా? నేను ఎవరిని కించపరచట్లేదు, నాకు ఉన్న విషయ అవగాహనతో నేను మీకు చెప్పాను. ఇది మీరు ఎవరితోనైనా క్లారిఫై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన యూట్యూబ్ నుంచి, మన ఛానల్ నుంచి ఒక మెటీరియల్ అయితే స్టడీ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నాను, ఇంగ్లీష్ సంబంధించి. టెట్కి డిఎస్సికి ఉపయోగపడుతుంది. డిఎస్సికి ఇంకా 30 డేస్ టైం ఉంది. పోస్ట్ పోన్ అయితే ఇంకా ఒక 15 డేస్ 1-2 మంత్స్ ఉంటుంది. ఆ డిఎస్సి సిలబస్ ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. అన్ని టెక్స్ట్ బుక్స్లో ఉన్న పాయింట్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తూ అర్థవంతంగా ఎక్సర్సైజ్కి కింద ఆన్సర్స్ ఇస్తూ ఆ బుక్ చాలా క్లియర్గా వివరంగా ఉంది. మీరు కమ్యూనిటీ పోస్ట్లో వీలైతే అక్కడ ఇండెక్స్ చూడొచ్చు. ఆ బుక్ గురించి నేను ప్రీఫేస్ ఇచ్చాను, అది చదవచ్చు. చదివిన తర్వాతనే మీరు అక్కడ ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి బుక్ని ఆర్డర్ చేయొచ్చు. మీకు బుక్ కొరియర్కి పంపిస్తాను. Just 250 rupees with courier charges. Courier charges నేను ఇక్కడ ఫ్రీ అండి, అంటే ఇంక్లూడింగ్ కొరియర్ ఛార్జెస్ 250 రూపీస్. ఎంత దూరమైనా మేము పంపిస్తాం. ఓకేనా? ఇది నేను చెప్పదలుచుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.